Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే ఒక మనం ఒక మంచి DTCP లేఅవుట్, అద్భుతమైన లేఅవుట్ అనమాట. మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో ఇక్కడ కనబడుతున్న రోడ్ వచ్చేసి అప్రోచ్ రోడ్ అనమాట. మన ముంబై హైవే మీద నుంచి, అంటే సదాశివపేట దగ్గర మన ముంబై హైవే మీద నుంచి జస్ట్ మనకు సబ్ రోడ్కి జస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ రాగానే ఇక్కడ ఒక మంచి DTCP అప్రూవ్డ్ లేఅవుట్, సెంటర్లో ఎయిటీ ఫీట్ రోడ్డు. సో మొత్తం కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అన్ని మంచి సైజుల్లో మంచి మంచి డిఫరెంట్ డిఫరెంట్ ప్లాట్స్ అయితే ఇందులో అవైలబిలిటీలో వచ్చేసాయి. సెంటర్లో వచ్చేసి మనకు butterfly lighting, road, C C roads, సెంటర్లో dividers, underground drainage, electricity, చుట్టూ కాంపౌండ్ వాలు. సో అన్నీ మనకు ఏ టు జెడ్ డెవలప్మెంట్స్ అయితే కంప్లీట్ అయిపోయి మనకైతే సేల్కి అయితే రెడీగా పెట్టేశారు ఫ్రెండ్స్. సో ఇక్కడి నుంచి మనకు జస్ట్ మనకు సదాశివపేట అయితే జస్ట్ ఒక టూ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. సంగారెడ్డి కానీ, ఆ తర్వాత మనకు ఓఆర్ఆర్ ఏదైతే ఉందో ఓఆర్ఆర్కి జస్ట్ మనం ఒక వన్ అవర్లో అయితే వెళ్ళిపోవచ్చు అటు ఇటు. సో ఇక్కడి నుంచి మనకు చూసుకుంటే గచ్చిబౌలి కానీ ఇవన్నీ కూడా జస్ట్ వన్ అవర్ టెన్ మినిట్స్లో మనం రీచ్ అయిపోవచ్చు అనమాట. సో ఇక్కడ రీజనల్ రింగ్ రోడ్డు కూడా మనకు పెద్దాపూర్ దగ్గర చాలా అంటే చాలా దగ్గరలో అయితే మనకు రాబోతుంది. సో పక్కనే రకరకాల కంపెనీలు, నిమ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి మంచి ఫ్యూచర్ ఉంది ఫ్రెండ్స్. Thank you.